శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యా శక్తి పీఠంలో లోక కళ్యాణార్థం గురించి శారదా చంద్రమౌళీశ్వర స్వామి ఆరాధన మహన్యాస పూర్వక రుద్రాభిషేకము జరుగుతూ ఉంది. ఈశ్వరుని ఆరాధన చేయాలి అంటే మనము రుద్రులం కావాలి. నా రుద్రో రుద్రగచ్చ. ఈశ్వరుని ఆరాధన చేయాలంటే మనము ఈశ్వరులం కావాలి. మనము రుద్రులమైతేనే తప్ప ఈశ్వరుడికి అభిషేకం చేసే అర్హత అధికారము అనేది మనకు రాదు. అందుకనే ఈశ్వరాభిషేకానికంటే ముందు మనం మహన్యాసము చేస్తాము. మహన్యాసము అంటే ప్రతి ఒక్క అవయవాన్ని మహన్యాసంతో స్పర్శించుకుంటూ మనము రుద్రునిగా అవతారం చేసుకునేదే మహన్యాసం. ఆ మహన్యాసాన్ని చేసుకున్న తర్వాత ఈశ్వర అభిషేకం చేస్తాము. అభిషేక ప్రియ ఈశ్వర. ఈశ్వరుడికి అభిషేకం చేయడం మూలాన సంతోషించేటువంటి పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అనగానే అందులోని అమ్మవారి తత్వం కూడా తప్పకుండా ఉంటుందన్నమాట. పార్వతీ పరమేశ్వరులకు భేదము లేదు, ఇద్దరూ సమానమే. ఈశ్వరారాధన చేసిన అమ్మవారి ఆరాధన కిందనే వస్తున్నది. కాబట్టిగా శ్రీ విద్యా శక్తిపీఠంలో ప్రతిరోజు కూడా ఈ విధంగా అభిషేకం అనేది జరుగుతూ ఉంది. ఆ ప్రకారంగా అమ్మవారికి కూడా విశేషమైనటువంటి అభిషేకాలు కూడా ఈ శరన్నవరాత్రులో జరుగుతాయి. దాని గురించి మళ్ళీ మనము ఇంకో ఎపిసోడ్లో చర్చించుకుందాము. శ్రీమాత్రే నమః.